నమస్తే అండి, KSBS Creationsకి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి కేక్ అండి. న్యూ ఇయర్ వస్తుంది కదండి, కేకును మనం బయట కొని తెచ్చుకోకుండా ఇంట్లోనే ఈ విధంగా చాలా సాఫ్ట్గా తయారు చేసుకోవచ్చు. అలాగే మనకి ఓవెన్తో కూడా అవసరం లేదండి. అలాగే నేను ఇక్కడ మైదా పిండితో చేయట్లేదండి, గోధుమ పిండితో మాత్రమే చేస్తున్నాను. అలాగే పంచదారతో కాకుండా బెల్లంతో ఇంట్లోనే చాలా హెల్తీగా ఎలా చేసుకోవచ్చో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు పాలను తీసుకుంటున్నాను. ఈ పాలల్లో ఒక చెంచా వరకు బటర్ని వేసి మరిగించుకోవాలి. ఇలా బటర్ అంతా పాలల్లో కరిగిపోయిన తర్వాత ఒక పొంగొచ్చిన తర్వాత పాలు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పాలల్లో బటర్ వేసి మరిగించుకోవడం వలన కేక్ అనేది చాలా ఫ్లఫీగా వస్తుందండి. కాబట్టి ఇది మాత్రం మిస్ చేయొద్దు. ఇప్పుడు పాలు మరిగాయి కదా, వీటిని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనిద్దాము. ఇప్పుడు మనం కేక్ ప్రిపేర్ చేసుకునే గిన్నెని తీసుకుందాము. ఈ గిన్నె వచ్చేసి ఎటువంటి గీట్లు అలా లేకుండా ప్లెయిన్గా ఉండాలండి. ఈ గిన్నెలో అడుగున నెయ్యి వేసి రాసుకోవాలి. తర్వాత దానిపైన ఒక బటర్ పేపర్ని వేసుకోవాలి. బటర్ పేపర్ వేసాక కూడా కొద్దిగా నెయ్యి వేసుకొని ఇలా పైదాకా నెయ్యిని అప్లై చేసుకోవాలి. మనం స్టీల్ గిన్నె అయినా పర్వాలేదండి, మాడుతుందేమోనని భయపడక్కర్లేదు. అడుగున బటర్ పేపర్ వేసాం కాబట్టి ఇదేమీ మాడదు. ఇలా నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత ఈ గిన్నెను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మనం గిన్నెని ప్రీహీట్ చేసుకోవాలి. దానికోసం ఒక మందంగా ఉండే గిన్నెను పెట్టుకుని దాని లోపల స్టాండ్ వేసుకోవాలి. దానిపైన ఈ విధంగా ఒక మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోవాలి. దీనిపైన ఇప్పుడు కూడా మామూలు మూత పెట్టొద్దండి, ఇలా ఎత్తుగా ఉండే ఒక గిన్నెను పెట్టుకోవాలి. ఎందుకంటే కేక్ పొంగినప్పుడు ప్లేట్కి అంటేస్తుంది. ఈ విధంగా హైట్గా ఉండటం వలన మనకి కేక్ అంటుకోదు. ఇప్పుడు మనం కేక్ బ్యాటర్ ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం ముందుగా ఒక వెడల్పాటి గిన్నె తీసుకోవాలి. దాంట్లో ఇలా ఒక స్ట్రైనర్ని పెట్టుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు చెంచాల వరకు కోకో పౌడర్ వేసుకున్నాను నేను ఇక్కడ. కోకో పౌడర్ లేకపోతే కొద్దిగా కాఫీ పొడి అయినా వేసుకోవచ్చండి, కేకు కాఫీ టేస్ట్ వస్తుంది. అలాగే ఇక్కడ బేకింగ్ పౌడరు ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. అలాగే మనం వంటల్లో వాడే సోడా ఉంటుంది కదండి, తినే సోడా, అది కూడా ఒక పావు స్పూన్ వరకు వేసుకున్నాను. ఇవన్నీ కూడా ఈ విధంగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం అనేది కంపల్సరీ అండి. ఇలా జల్లించుకోవడం వలన మనకి పిండి అనేది కలిపేటప్పుడు ఉండలు ఫామ్ అవ్వదు. ఇక్కడ చూసినట్లయితే మనకి చివరగా ఉండలు ఫామ్ అయ్యాయి కదండి, అలా అవుతాయి కాబట్టే మనం జల్లించుకోవాలి. ఈ విధంగా ఒకసారి చెంచాతో ప్రెస్ చేసి మొత్తం కూడా జల్లించి పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నానండి. మీరు స్వీట్ ఎక్కువగా తిన్నట్లయితే ఇంకో రెండు చెంచాలు ఎక్కువగా తీసుకోవచ్చు.
అలాగే కొద్దిగా నెయ్యిని కూడా వేసుకుంటున్నానండి. దీంట్లో నెయ్యికి బదులుగా నూనె కూడా వేసుకోవచ్చు, కానీ ఏ ఫ్లేవర్ లేని నూనె వేసుకోవాలి. నేనైతే ఇక్కడ పిల్లలకి హెల్తీగా ఉంటుందని నెయ్యి వాడుతున్నాను. అలాగే కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుంటున్నాను. మన ఇంట్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ని ఏవైనా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బటర్ కరిగించిన పాలు ఉన్నాయి కదా, ఆ పాలను కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి పోసుకుంటే లూజ్ అయిపోతుందండి. కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. మనకి ఇక్కడ బటర్ కరిగించిన పాలు సరిపోకపోయాయి అనుకోండి, మామూలు పాలనైనా పోసుకొని కలుపుకోవచ్చండి. మనం ఈ కేక్ బ్యాటర్ అనేది ఈ విధంగా స్మూత్గా అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇక్కడ కేక్ బ్యాటర్ కూడా ఈ లూజ్లో ఉంటే సరిపోతుందండి. మరీ లూజ్ చేసుకోవద్దు, అలాగే మరీ గట్టిగా లేకుండా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ వేసాను. ఇది వేసాక కూడా ఇదంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా కూడా మనం నెయ్యి రాసి పెట్టుకున్న గిన్నెలోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇలా ట్యాప్ చేసుకోవాలండి. మధ్యలో ఎయిర్ గ్యాప్స్ ఏమన్నా ఉంటే పోతాయి. ఇప్పుడు ఇందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేస్తున్నాను పైనుంచి. మన దగ్గర ఉన్న వాటిని బట్టి యాడ్ చేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగానే పది నిమిషాల ముందు ప్రీ హీట్ చేసాం కదా, ఈ గిన్నెలో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. దీనిపైన పెట్టే మూత మాత్రం కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. ఆవిరి ఏమాత్రం బయటికి పోకూడదు. ఆవిరి బయటికి పోయిందంటే మనకి కేక్ పొంగదు. దాదాపు నలభై నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఒకసారి ఇలా ఒక టూత్ స్టిక్ని కానీ లేదా ఒక చాకుని కానీ పెట్టి మనం చూసినట్లయితే మనకి చాకు ఏమీ అంటకుండా ఉంటే కేక్ రెడీ అయినట్లే అండి. దీన్ని బయటికి తీసేసి పక్కన పెట్టుకొని ఈ విధంగా ఒక టవల్ కప్పి ఉంచాలి. మామూలు మూత పెడితే మనకి ఆవిరి నీళ్ళు పడతాయి కాబట్టి ఈ విధంగా టవల్ కప్పేసి ఒక పది నిమిషాల తర్వాత ఇది చల్లారుతుంది కదా, ఇది తీసేసి దీన్ని కొంచెం నైఫ్తో లూజ్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్ని ఈ గిన్నెపై పెట్టేసి వెనక్కి తిప్పి ఒక రెండు సార్లు ట్యాప్ చేసినట్లయితే మనకు కేక్ అనేది ఈజీగా ఊడొచ్చేస్తుందండి. చూసారు కదండి, కేక్ చాలా చక్కగా పొంగింది, చాలా సాఫ్ట్గా కూడా ఉందండి. ఇప్పుడు దీనిపైన ఇంకొంచెం డ్రై ఫ్రూట్స్ని వేసి డెకరేట్ చేసుకున్నాను. అంతేనండి, మనం ఇంట్లోనే చాలా సాఫ్ట్గా కేక్ని ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మైదా కానీ పంచదార కానీ వాడకుండా హెల్తీగా చేశాను. నచ్చితే లైక్ చేయండి. Thank you.